హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు అప్పటికప్పుడు పది నిమిషాల్లో బేక్ చేయకుండా కేక్లా చేసే స్వీట్ అండి. ఇది చాలా సింపుల్గా చేసేయచ్చు. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకుని స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యిలో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసి వేయించుకోవాలి. ఈ రవ్వను చక్కగా దోరగా వేయించుకోవాలి. రవ్వ చక్కగా వేగింది. దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. మరలా ఇదే పాన్ స్టవ్ మీద పెట్టుకొని ఇంకొంచెం నెయ్యి వేసుకోవాలి. ఒక చిలకడ దుంపని తురుముకోవాలి. ఈ తురుముని నేతిలో వేసి వేయించుకోవాలి. ఇది మెత్తబడేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న రవ్వలో రెండు గ్లాసులు పాలు పోసుకోవాలి. దీన్ని చక్కగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ చిలకడ దుంప అయితే చక్కగా సాఫ్ట్ అయిపోయింది. దీన్ని గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే పాన్ స్టవ్ మీద పెట్టుకుని ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. కొంచెం నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని కరిగించుకోవాలి. కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఒక కప్పు కప్పు పావు బెల్లం అయితే కనుక కరెక్ట్గా సరిపోతుంది. తీపి ఇంకాస్త ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. బెల్లం అంతా చక్కగా కరిగింది, కొంచెం జిగురుగా కూడా వచ్చింది. ఇప్పుడు దీనిలో పాలల్లో నానబెట్టిన పిండిని వేసేద్దాం. దీన్ని ఇప్పుడు బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పదంటే పది నిమిషాల్లో ఈ స్వీట్ రెడీ అయిపోతుంది. ఈ స్వీట్లో చిటికెడు సాల్ట్ వేసుకుందాం. స్వీట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసుకుందాం. దీనిని ఇలా కలిపి కలుపుకుంటూ చక్కగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం వేయించి పెట్టుకున్న చిలకడదుంప కూడా వేసేద్దాం. దీన్నంతా బాగా కలిసేలా కలుపుకోవాలి.
మంచి కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాం. దీన్నంతా బాగా కలుపుకోవాలి. చాలా తొందరగా పాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. చూసారా, చక్కగా దగ్గర పడిపోయింది. స్టవ్ ఆపేసుకోవాలి. ఒక గిన్నె తీసుకుని ఇలాగా నెయ్యి అప్లై చేసుకున్నాను. కేక్ మోల్డ్ ఉంటే కేక్ మోల్డ్లో వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు, అందుకే స్టీల్ గిన్నె తీసుకున్నాను. ఇలా జీడిపప్పులు వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ముక్కలు కూడా ఇలా చల్లుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది, తినేటప్పుడు కూడా కరకరలాడుతూ ఉంటుంది. ఈ స్వీట్ని ఇప్పుడు దీనిలో వేసేసుకోవాలి. ఈ స్వీట్ చేయటం చాలా ఈజీ అండి. కొంచెం చల్లారటానికి మాత్రమే కొంచెం టైం తీసుకుంటుంది. దీన్ని ఇలా ఈక్వల్గా సమానంగా చేసుకోవాలి. ఈ విధంగా దీన్ని సమానంగా చేసుకుని చల్లారనివ్వాలి. ఇది చల్లారింది. దీన్ని ప్లేట్లోకి డిమోల్డ్ చేసేసుకుందాం. చూసారా ఎంత చక్కగా వచ్చిందో కేక్ లాగా, ఎంత బాగుందో. మనం బేక్ చేయకుండానే అప్పటికప్పుడు చక్కగా స్వీట్ తినాలనిపించినా కేక్ తినాలనిపించినా ఈ విధంగా చేసుకోవచ్చు. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇంతే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.